అందరికీ నమస్కారం. నేను జిలానీ బాషా, శ్రీనివాస కౌన్సిలర్ని. ఈ వీళ్ళు వచ్చేసి బాబు పేరు వచ్చేసి షారూక్. ఈ అబ్బాయి కొంచెం వినికిడి లోపం ఉంది. ఈ అబ్బాయి సరిగ్గా వినలేడు. హాస్పిటల్లో వెళ్ళి చూపించుకుంటే దాదాపుగా ఏడెనిమిది లక్షల దాకా వాళ్ళకి ఖర్చు అవుతుందని చెప్పి చెప్పినారు వాళ్ళకి. దానికోసం అని చెప్పి వాళ్ళు మన ఎమ్మెల్యే గారిని సంప్రదించి ఇట్లా వారి యొక్క సమస్యను వాళ్ళకు ఎమ్మెల్యే గారికి తెలియపరిస్తే ఆయన వెంటనే చాలా తక్కువ టైంలో ఆయన స్పందించి వాళ్ళకు LOC అనేది అప్లై చేసి ఐదు లక్షల యాభై వేల రూపాయల కోసం LOC వాళ్ళు అప్లై చేస్తే ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు ఆయన శాంక్షన్ చేయించగలిగినాడు. ఇట్లా మనము ఎమ్మెల్యే గారి గురించి మనం చెప్పుకుంటా పోతే ఇటువంటి ప్రజలకు అవసరమైన పనులు ఎన్నో ఆయన చేసి ఉన్నారు. అదే కాకుండా ఆయన సొంత డబ్బులు కూడా చాలా మందికి ఇచ్చున్నారు. మన పేద ప్రజలంటే ఎమ్మెల్యే గారికి చాలా వల్లమైనటువంటి అభిమానము, ప్రేమ ఉంది ఆయనకి. ఇంకా ఎవరైనా సరే వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి ఆయన ఎప్పుడు సహాయం చేసేదానికి ఎప్పుడు ముందుంటారు. ఈరోజు వీళ్ళు ఈ అబ్బాయికి మళ్ళీ ఈ వినికిడి సమస్య అనేది లేకుండా హాస్పిటల్లో బాగు చేయించేదానికి ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు ఆయన LOC ద్వారా చాలా త్వరితగతిన ఆయనకి ఇప్పించడం అనేది మా అందరికీ చాలా ఆనందకర విషయము. వాళ్ళు ఇందాక నుంచి వాళ్ళ పాపం ఆ ఫ్యామిలీ ఎంత మన ఎమ్మెల్యే గారికి ఎంతో రుణపడి ఉన్నామని చెప్పి వాళ్ళు భావోద్వేగానికి గురయ్యి వాళ్ళు ఆయనకి ఆశీస్సులన్నీ అందజేస్తున్నారు.
నా పేరు షేక్ మల్లికా అండి. మా బాబు పేరు షేక్ మొహమ్మద్ షారూక్. మా బాబుకి వినికిడి సమస్య ఉంది. దాని గురించి LOCకి అప్లై చేసాం. ఎమ్మెల్యే గారు మా కోసం చాలా ప్రయత్నించి ఐదు లక్షల యాభై వేలకి మేము పెట్టాము. ఐదు లక్షల ముప్పై వేలు శాంక్షన్ చేయించారు. సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.